ఇందులో పాత్రలు, సన్నివేశాలు ఎవరిని ఉద్దేశించి తీసినది కాదు. అన్ని కల్పితాలు మాత్రమే. ఈ వీడియోలో మా తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి మరియు మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు మీ D S K Dream Creations team.
Sir ఏమైంది కేసు గురించి మాట్లాడిరా? అది చెప్పండి దాని గురించి తొందరగా
సార్ సార్ ఇది ఒకసారి వినండి, వీలేనా?
చెప్పండి రామారావు గారు.
సలాం అలైకుం.
వాలేకుమ్ సలాం.
ట్వంటీ సిక్స్ జనవరికి మినిస్టర్ వస్తున్నాడు కదా?
ఈరోజే కన్ఫర్మ్ అయింది బాయ్.
అయితే మన ప్లాన్ గుర్తుంది కదా?
గుర్తుంది.
అయితే రేపు నేను ఫోన్ చేస్తా, నేను చెప్పిన చోటికి రా. నేను మన మనిషిని పంపిస్తా, తర్వాత అంతా అతను చెప్తాడు.
సరే బాయ్, వస్తాను.
నీ మీద ఎవరికి అనుమానం రాలేదు కదా?
లేదు బాయ్.
సరే, నువ్వు ఎవరివో తెలియకుండా ఉండు. మన పని అయిపోగానే నువ్వు రావడానికి నేను ఏర్పాటు చేస్తా.
సరే, జిహాద్.
జిహాద్.
రామారావు గారు వాడు రేపు ఫోన్ చేస్తున్నాడు కదా, ఆ number trace చేసి పెట్టండి.
Sir sir okay sir.
ఎక్కడ వెళ్తున్నావు? పేపర్ బండి ఆర్సీ. ఏ బండి ఆపు. ఏ ఊరు మీది? ఎక్కడి నుంచి వస్తుంది? ఏడుంది మీ చేను? బాబు వెళ్ళిపో. బండి తీసుకొని ఏ బండి పంపించేయండి, బండి పంపించి అన్నా సైడ్ చేయండి.
అసలు రాలేరు, నువ్వు రాలేవు.
ఏ బాబు, అక్కడ జెండా ఉంది, జెండా తీ, జెండా అక్కడ జెండా ఉన్నది, అక్కడ తీసేసే. రోడ్డు మీద బండి బండి వస్తుంది, తీసే, అక్కడ తీసే. ఓకే ఓకే, ఏం లేదు, జెండా పడ్డ జెండా తీసేసిండు.
Okay, sorry sir, sorry sir.
Okay sir, thank you. మీరు రాకపోతే జెండా మొత్తం కార్ ఎక్కేది, అది నా బాధ్యత.
నేను రీసెంట్గా నేను రీసెంట్గా జాయిన్ అయ్యాను ఇక్కడ ఆపర్చునిటీ.
ఎప్పుడు చూసినట్లేదు మిమ్మల్ని ఇక్కడ. ఓకే సార్, thank you, మళ్ళీ కలుద్దాం. రే, ఇంతమంది ఉన్నారు, ఆ రోడ్డు మీద జెండా పడ్డది, తీయాల్సిన రెస్పాన్సిబిలిటీ లేదా మీకు?
మేము చూడలేం సార్.
అరే వీడంటే ముస్లిము, పాకిస్తాన్లో సపోర్ట్ చేస్తాడు. మీరు హిందువులు అయి ఉండి మీరెందుకు తీయలేరా?
చేది సార్ ఫస్ట్. సార్ వాడు ఏందో మాకు తెలుసు సార్, మీరు అట్లా అనడం కరెక్ట్ కాదు.
ఇప్పుడు అవన్నీ కాదు సార్, మేము చూడలేదు సార్. ఇప్పుడు ఏమంటారు సార్? అరే ఎప్పుడో ఒకప్పుడు మీరు దొరకకపోతారు, అప్పుడు చెప్తారా మీ సంగతి? ఏమనుకుంటున్నారా మీరు?
చూసినా లేదు సార్.
చూస్తాం ఏమైందో చూద్దాం మళ్ళీ.
బయటికి వెళ్ళిపోం.
हेलो विजय कहाँ है? ठीक है ठीक है, अच्छी बात। आ रहा हूँ, उधर ही आ रहा हूँ, रुको रुको आ रहा हूँ।
उधर ही आओ बोल रहा।
అరే ఏమైందిరా విజయ్ అట్లున్నావు?
ఏమైందిరా చెప్పు.
क्या हुआ मामू, बोलो बोले तो समझौता ना मेरे को भी।
పొద్దున ఏమైందో తెలియదారా?
దేని గురించి?
పొద్దున ఏమైందో అప్పుడే మర్చిపోయిరారా?
మర్చిపోలేనురా, కానీ ఏం చేద్దాం, అయినా పోలీస్ ఎస్ఐ మనం ఏం చేస్తాం?
పోలీస్ అయితే ఏమన్నా వచ్చారా?
అవునురా, కానీ ఆయన చెప్పింది మన జెండా గురించే కదా, లేకపోతే ఆయన ఎందుకు మనం కొడుతుంది?
నేను దానికోసం బాధపడట్లేదురా. మన ఇమ్రాన్ గారిని పాకిస్తాన్ వాడని, ముస్లిం వాడు అని చెప్పి ఎన్ని మాటలు అన్నాడు, దానికోసం నేను బాధపడుతున్నా.
छोड़ दो विजय, छोड़ दो, मैं ऑलरेडी छोड़ दिया उसका बात, छोड़ दो
అవును నాకు నచ్చలేదు, వాడు ఎలాంటి వాడు మనకు తెలియదారా?
छोड़ दो चंदू, छोड़ दो प्रशांत, छोड़ दो, मेरे को मालूम है ना, छोड़ दो, मैं ऑलरेडी छोड़ दिया, छोड़ दो।
అయితే వదలరా వాడిని.
क्या करेंगे मामू, बोल क्या करेंगे बोल।
అరే చందు, పోయి బీర్లు తీసుకొని రా పోరా.
రా రారా ప్రశాంత్, నువ్వు రారా.
ఏ ఇమ్రాన్, ఏ ఇమ్రాన్ చలో రే, హమ్ జాయేంగే, చలో ప్లేస్మెంట్
చల్లగా మామ, చల్లగా.
చలో. ఏమ్రా ప్రశాంత్, ఊకే నువ్వు నవ్వుతానే ఉంటావు. పొద్దున ఎస్ఐ అన్ని మాటలు అన్నాడు, నిన్నన్నాడు, నన్ను అన్నాడు, మన ఇమ్రాన్ అని అన్ని అనమన్నాడు, ఊకే నవ్వుతానే ఉంటావేంద్రా?
మాము వాడు సీరియస్ అయినా నవ్వుతాడు, మజాక్ అయినా నవ్వుతాడు, వానికి వచ్చేదే నవ్వు, వానికి తప్ప ఏది రాదు, నవ్వు తప్ప ఏం రాదు మామ వానికి.
అరే
ఎందుకు నవ్వుతారా వీడు, నాకు అర్థం కాదు.
అరే ఏమ్రా భయ్, ఇగో చెప్తుంటే కూడా నవ్వుతానే ఉన్నావు ఎందుకురా ప్రశాంత్?
అంతే మామ వాడు. అరే మామ, ఇప్పుడు మన దోస్తాలంటే నడిచిపోతుందిరా నవ్వుడు, వేరే దగ్గర ఏడైనా బాగుండదురా.
అరే మామ ఇటేరా మనం పోయేది, మెల్ల చూసుకొని రాను రా.
సరే మామ,
మామ చాలా రోజులు అవుతుంది మామ ఇక్కడ రాక మనము. ఎవరు వస్తున్నట్టు ఇక్కడికి, చూస్తున్నావుగా బీర్ బాటిల్ కూడా ఉన్నాయి ఇక్కడ కింద.
ఏంటి సిట్టింగ్ బాగానే చేస్తున్నట్టున్నారు ఈ ఏరియాలో.
నడుస్తుంది మామ,
అవు మామ, అసలు చూడు మొత్తం మనం రావట్లేము అసలు ఇక్కడ, చాలా రోజులైంది. ఎవడో వస్తుండు ఇక్కడ.
వస్తున్నారు వస్తున్నారు ఎవరైతే. సిట్టింగ్ అయితే మాత్రం గట్టిగానే అవుతుంది ఇక్కడ.
అరే చాలా రోజులు అయింది కదరా రాక, మొత్తం గలీజ్ చేసిర్రు కదరా ఏరియా.
ఏముంది మామ, నొక్కుందాం జర సాఫ్ చేయరు అక్కడిక్కడ.
పెట్రాయిడా సీజల్.
మాము పిషప్ గారికి ఆతాం మాము.
టీకే మామ జావ్. ఏమ్రా చందు, ఏం స్టఫ్ ఏం తీసుకురాలేదారా?
నువ్వు ఇచ్చిన పైసలకి వచ్చుడే పెద్ద గొప్ప.
अरे कौन है रे वो? अरे ए, बाप रे बाप, बाम रे। अरे हमारे दोस्तों को बोलना रे।
అరే ఏం రా బాయ్, ఈడు ఇంకా రాలేడు. అరే క్యా హువా రే?
అరే ఏమైందిరా? వెళ్ళి చెప్పురా.
అరే ఏమైందిరా? మళ్ళీ చెప్పురా, ఏమైంది?
उधर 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 उधर
ఏమైందిరా?
బాంబే
బాంబా?
అరే బాంబాడ్రా.
పదండ్రా పదాం.
मामू रुको रुको रुको, वही है वही है वही है वही है मामू। मामू वही देखो, वही है वही है वही है। ए मामू।
అరే మెల్లిగా వాడిని ఫాలో అవుదాం పదండ్రా.
అరే మెల్లిగా రా, అరే మెల్లిగా రా, మెల్లిగా రా.
వదిలేదు ఎక్కువ మామ.
అరే వీడేరా వీడేరా.
అరే వాడు అక్కడిక్కడ చూస్తుండ్రా.
వాడెవడికో ఫోన్ చేస్తుండ్రా.
రే ఇప్పుడు ఏం చేద్దాం మరి? పోయి పట్టుకుందామా మనం?
हाँ भाई, मैं लोकेशन पे पहुंच गया।
तुम्हारे को कोई भी देखा क्या?
नहीं देखा भाई।
ठीक है, मैं आ रहा हूँ।
ठीक है, मैं वेट करता।
కాదురా, వాడు వానికి ఫోన్ చేసిండు, ఇంకోటి వస్తట్టుండు, ఇద్దరిని కలిసి పట్టుకుందాం. అరే వాడు వానికి ఫోన్ చేసిండు, ఇంకా రాలేడేందిరా?
ఆగురా మామ, వెయిట్ చేద్దాం, వస్తాడేమో.
మామ ఆడికెళ్ళి ఎవడో వస్తున్నావు, అగో అక్కడి నుంచి అగో.
అరే అవునరా, అరే అవునరా, అరే వాడు వచ్చేదాకా చూద్దాం.
సలాం అలైకుం భాయ్.
वालेकुम सलाम। कोई देखा क्या?
లేదు భాయ్, ఇటువైపు ఎవరు రాలేదు.
అవును, నేను ఎంక్వైరీ చేసి తర్వాతనే ఇటు ఎవరు రారు అని తెలిసి ఈ ప్లేస్కి రమ్మని చెప్పాను.
ఆ బాయ్, మాల్ తీసుకొచ్చావా?
హా భాయ్, లేకే.
రేపు ఏముందో గుర్తుంది కదా?
వాళ్ళు దీనికోసం మాట్లాడుతున్నారా?
హా భాయ్, ట్వంటీ సిక్స్ జనవరి కదా, రేపు మినిస్టర్ వస్తున్నాడు. నువ్వు స్టేజ్ కింద బాంబు పెట్టేసి వచ్చేసి, నీ గురించి నేను బయట వెయిట్ చేస్తుంటాను.
కరెక్టే కానీ టైం బాంబ్కి టైం ఎంత ఫిక్స్ చేసావు?
పదకొండున్నరకు పెట్టాను భాయ్.
అరే రేపు వీళ్ళు మినిస్టర్ని బాంబు పెట్టి చంపనీకి ప్లాన్ చేస్తున్నారా?
అరే అవునరా.
రేపు మినిస్టర్ ఒక్కడే కాదురా, చిన్న పిల్లలు కూడా ఉంటారా స్కూల్లో.
రే చిన్న పిల్లలురా.
మా చిన్న పిల్లలు పెద్దలు మన ఊరు వాళ్ళు అందరూ వస్తారు, వాళ్ళందరూ చనిపోతారు మామ.
కరెక్టే, రేపు
పదకొండు గంటలకు ఆ మినిస్టర్ వస్తాడు. పదకొండు పదిహేను నేను బయటకు వస్తాను. నేను వచ్చిన పదిహేను నిమిషాల్లోనే బూ.
అరే వీళ్ళని ఎలా అయినా ఆపాలరా.
మామ మన ప్రాణాలు పోయినా సరే వీళ్ళని ఆపాలి.
రే మనం మెల్లగా వెళ్ళి వీళ్ళిద్దరిని పట్టుకుందాం రా.
నడవన్ రా, పోయి ఎలాగైనా ఇలా పని చెప్దాం.
పట్టుకోండి రా వాళ్ళని.
నన్ను చంపేసిన పర్లేదు, నేను వదలను. చంపేస్తాను. చంపేసిన పర్లేదు, నేను వదలను. సందుబాయ్ వాడు చచ్చాడా లేదో చూడు. నాకు తెలుసు వాడు చస్తాడని, నేను చచ్చినా పర్లేదు. I am Indian.
విద్యార్థుల భవిత కోసం, విద్యా పాఠశాలల అభివృద్ధి కోసం కృషి చేస్తూ నేటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాన్యులు విద్యాశాఖ మంత్రి శ్రీ ఎన్ శ్రీనివాస్ గారిని వేదిక సాదర స్వాగతం పలుకుతోంది. నేటి ఈ కార్యక్రమానికి ఎంతో ఔదార్యంతో విచ్చేసిన విద్యాశాఖ మంత్రివర్యులను వారి సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు మన పటాన్చెరు నియోజకవర్గం చెట్లపోతారం హై స్కూల్లో డెబ్బై ఆరవ గణతంత్ర వేడుకలు జరుపుకున్నటువంటి కార్యక్రమంలోకి నన్ను ఆహ్వానించినటువంటి హెడ్ మాస్టర్ గారికి మరియు ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయునులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి డెబ్బై ఆరవ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందులో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కొందరు తీవ్రవాదులు విద్యార్థులతో పాటు నన్ను కూడా హతమార్చడానికి ప్రయత్నాలు చేస్తే ఇమ్రాన్ అనే ఒక యువకుడు నన్ను, విద్యార్థులని అందరినీ కాపాడడం జరిగింది. కావున ఇమ్రాన్కి వారి కుటుంబ సభ్యులకు గౌరవ ముఖ్యమంత్రి గారిని గారితో మాట్లాడి వారి కుటుంబ సభ్యులకు కూడా మా వంతు ప్రభుత్వం ద్వారా వారికి కుటుంబానికి ఆదుకుంటామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. కావున ఇమ్రాన్కు తోడుగా ఇమ్రాన్కు ఆత్మశాంతి కొరకు ఒక రెండు నిమిషాలు మౌనం పాటిద్దామని చెప్పేసి నేను ఈ మా సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మరియు ఇమ్రాన్ కుటుంబంతో పాటు చందు, ప్రశాంత్, విజయ్ వారి కుటుంబాలకు కూడా ప్రభుత్వం ద్వారా మా వంతు సహాయం చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. విద్యార్థులకు, విద్యార్థినులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం నమస్కారం తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
రేయ్, ఈరోజు ఇమ్రాన్ గాడు మన మధ్యన లేకుండా పోయిండ్రా.
ఇప్పుడు మన మధ్యలో లేకపోతే ఎలానో అనిపిస్తుందిరా.
అవునరా పాపం.
వాడు చూడడం బట్టేరా ఇంతమందిని కాపాడగలిగినాం.
సారీ రా, మిమ్మల్ని అట్లా అన్నందుకు తప్పైంది.
ఏం సార్, మావాడు జెండా తీయనందుకు మావాడు పాకిస్తానుడు ముస్లిం వాడు అని చెప్పి అన్నావు. ఇప్పుడు చూడండి సార్, వాడు జెండా జెండా తీసినందుకు మంచోడు అనుకున్నారు సార్. మంచోడెవడో చెడ్డోడెవడో చూసుకొని మాట్లాడాలి సార్.
అందరూ ముస్లిమ్స్ తీవ్రవాదులు కాదు కదా సార్.
మీరు కనుక టైంకి రాకపోతే మేము కూడా చనిపోయేవాళ్ళం సార్.
అవును సార్, మేమున్న లొకేషన్ మీకే తెలుసు సార్.
సార్, వాడు మళ్ళీ కాల్ చేసిండ్రు. వాళ్ళ కాల్ ట్రేస్ చేశాను. ఆ లొకేషన్ మీకు పంపిస్తున్నాను.
ఇలా మీ లొకేషన్ దగ్గరికి రాగలిగింది.
DSK Dream Creations ద్వారా సమసమాజ నిర్మాణం కోసం చేస్తున్నటువంటి ఈ చిన్న ప్రయత్నాన్ని అందరూ చూడండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe D S K Dream Creations.
అందరికీ నమస్కారం. డిఎస్కే డ్రీమ్ క్రియేషన్ ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పటి నుండి మా వీడియోస్ కంటిన్యూ చేస్తాము. అందరూ మాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్కారం.
గంట కొట్టుడు మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేయండి.